తిట్టుకుంటూ ఇలా చేస్తుంటే నా మనసు గాయపడుతుందయ్యా, దేవుడు ఎప్పుడు పిలుచుకుంటాడు నన్ను అని మొరపెట్టుకొని ఏడిచినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి పరిస్థితి మన సహోదరి ఎలిజబెత్తమ్మకు రాకోకుండా దేవుడు చక్కగా దేవుని సన్నిధికి పిలుచుకున్నాడని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ వయసులో మన ఈ మధ్య వారం క్రితమే అంత దూరం ప్రయాణం చేసిందంటే చాలా గ్రేటే అండి. వృద్ధాప్యంలో దూర ప్రయాణాలు చాలా ఇసుక, వయసు వాళ్ళకే ఇసుకుంటుంది దూర ప్రయాణాలు. ఆ వయసులో అంత దూరం ప్రయాణం చేయటం అంటే నిజంగా దేవుని కృప అని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ విషయాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటే ఎలిజబెత్తమ్మకు దేవుడు మేలు చేశాడు, కీడేం చేయలేదు అండి. ఒకవేళ బ్రతకటం అని మనం అనుకుంటే ఆమె బ్రతికినా అండి ఆమెకి ఒకళ్ళు అవసరం అవుతారు, కానీ ఆమె జీవితం ఎవరికి అవసరం లేదు. ఇది సత్యం. ఆమె ఎవరికీ అవసరం లేదు అండి. ఆమెకి కొంతమంది చాకరీ చేయడానికి అవసరం అవుతారు, చేసేవాళ్ళు ఊరికి చేయరుగా. అందుకని అలాంటి పరిస్థితి కూడా లేకుండా పిలుచుకున్నాడు. ఇది దేవుని కృప అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సరే, ఏదేమైనప్పటికీ దేవుడు మంచి సమయంలో ఆమెను దేవుడు తన సన్నిధికి పిలుచుకున్నాడని ఒక దేవుని సేవకునిగా దరిదాపుగా 32-33 సంవత్సరాల నుంచి పరిచయమైనటువంటి ఒక సేవకునిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంతకాలం నుండి ఎంతో చక్కగా ఆప్యాయతగా దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థిస్తూ, ఏమంటే చక్కగా పాటలు పాడుతూ, మందిరానికి వస్తూ, దేవుని వాక్యాన్ని వినడానికి ఎంతో ఇష్టాన్ని చూపిస్తూ ఆమె జీవితాన్ని ఆ విధంగా గడిపింది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు జన్మను ఇచ్చాడు, దేవుడు జీవితకాలాన్ని ఇచ్చాడు. జన్మను జీవితకాలాన్ని ఇచ్చిన దేవుడు మరణ శాసనాన్ని కూడా రాశాడు. జన్మింపజేయడానికి కష్టపడ్డాడు, జీవింపజేయడానికి కష్టపడ్డాడు. ఆ విధంగా కష్టపడినటువంటి దేవుడు ఏమండి మరణ శాసనాన్ని కూడా రాశాడు. మరణ శాసనాన్ని రాయడానికి మనుషులే కారణం కానీ దేవుడు కారణం కాదు.
ఆయనకున్నటువంటి ఆలోచన, ఆయన సంకల్పం మనిషిని జన్మింపజేయడం, జన్మింపజేసినటువంటి మనిషిని జీవింపజేయడం ఆయన సంకల్పంలో భాగాలు. కానీ మరణం అనేది మాత్రం అది మనుషులు చేసుకున్నటువంటి దాన్ని బట్టి ఆయన రాయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ మనుషులు గినక దేవుని మాటకు కట్టుబడి దేవుని మాట ప్రకారంగా జీవిస్తే మనుషులకు మరణం ఉండేది కాదు అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు అనంటే మన దేవుడు మనకు తండ్రి, ఆయన అండి వర్తమాన భూత భవిష్యత్ కాలములలో నివాసం చేసేవాడు. అంటే జరిగిపోయిన కాలంలో, జరుగుతున్న కాలంలో, ముందు రాబోతున్న కాలంలో కూడా ఒకటే రీతిగా ఉండేవాడు. ఒక తండ్రి ఆ విధంగా ఎప్పుడు జీవిస్తూ తన పిల్లలు మరణించాలని ఏ తండ్రిని కోరుకుంటాడా? కోరుకుంటారా ఎవరన్నా? తండ్రిగా నేను బ్రతుకుతూ నా కళ్ళ ముందే నా పిల్లలు చనిపోవాలని ఏ తండ్రి కానీ ఏ తల్లి కానీ కోరుకుంటారు? ఎవరు అలా కోరుకోరండి ఏమండి. కానీ మరి మనుషులే కోరుకున్నప్పుడు పరలోకమందున్నటువంటి దేవుడు ఎలా కోరుకున్నాడు? ఆయన ఉద్దేశపూర్వకంగా ఈ మరణాన్ని కోరి మరణశాసనాన్ని రాయలేదండి. మనకు తెలుసు, చాలాసార్లు మన వాక్యాలు వింటున్నాం. ఆయన ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసినప్పుడు పాపంలో జీతం మరణం అన్నాడు. అంటే పాపంలో నుండి ఉత్పత్తి అయింది మరణం. పాపమే లేకుంటే మనిషికి మరణమే లేదు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. మరి అందరూ అంటే అందరూ పాపం చేసిన కారణం చేత అందరికీ మరణము సంప్రాప్తమాయను అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది. అందరూ అదే అపరాధం అనేటువంటి పాపం అనే దారిలోనే నడిచారు కనుక ఆ మరణం అందరికీ వర్తిస్తుంది అని చెప్పి జ్ఞాపకం చేస్తుంది. దేవుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని మనిషి ఆయుష్ ఫస్ట్ ప్రప్రదంగా 969 సంవత్సరాలు మెతూషెల అనేటువంటి భక్తుడు బ్రతికి రికార్డు సృష్టించాడు.
మెతూషెల.
దరిదాపు సుమారు 1000 సంవత్సరాల కాలం ఫస్ట్ ప్రప్రదంగా. కానీ మనుషులను చూస్తూ ఉంటే పాపం రాను రాను విపరీతంగా పెరిగిపోతుంది కనుక విపరీతంగా అపరాధాలు చేస్తున్నటువంటి మనుషులను 1000 సంవత్సరాలు బ్రతికించడం అవసరమా? ఇంత దీర్ఘకాలం వారు అపరాధాలు చేస్తూ ఉంటే చూస్తూ నేను ఎలాగుండాలి అని అనుకునే దేవుడు ఒక్కసారి మనిషి యొక్క ఆయుష్కాలాన్ని 120 సంవత్సరాలకు తగ్గించేశాడు. సుమారు 1000 సంవత్సరాల కాలం నుండి 120 సంవత్సరాలకు ఆయుష్కాలాన్ని ఏం చేశాడు? కుదించి పారేశాడు.
కుదించిన తర్వాత ఏమండి, మనిషిని ఆయన జన్మింపజేసేటప్పుడే ఆయన నువ్వు ఇంతకాలం ఈ భూమి మీద బతుకుతావు, ఆ తర్వాత నువ్వు చనిపోవాల్సిందే, అంటే నా దగ్గరకు రావాల్సిందే అని తన గ్రంథంలో ఆ మాట ముందే గర్భంలో ఉన్నప్పుడే రాసుకున్నాడు. కీర్తనల గ్రంథం 139 కీర్తన 16 వచనం. ఉన్నాయా బైబిల్ చదువుతారా?
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినాలలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ కూడా నీ గ్రంథములో
నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైన కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
లిఖితములాయెను.
లిఖితములాయను అన్నాడు. ఎప్పుడు రాశాడంట మనిషికి దినాలండి? అంటే ఒక్కటైనా కాకమునుపంటే మనం ఎప్పుడు ఒక్కటంటామంటే భూమి మీద పుట్టినప్పుడు. అది కాకమునుపే అంటే పిండములో ఉన్నప్పుడు, గర్భములో ఉన్నప్పుడు అని అర్థం. ఏమేమి రాశాడంటే నువ్వు ఎప్పుడు పుట్టుతావో రాశాడు, ఎంతకాలం బ్రతుకుతావో రాశాడు, ఎప్పుడు మరణిస్తావో అనేది కూడా ఆయన రాశాడు. ఇప్పుడు రాసిన ప్రకారమే మనుషులందరూ బ్రతుకుతారు. ఆయన అంటే రాసిన కాలానికి ఎగస్ట ఎవరైనా ఒకవేళ బ్రతకాలి అని అనుకుంటే ఎంతటి వారైనా అది వారికి సాధ్యము కాదు. ఆ స్థితికి మనుషులు దిగజారిపోయారు. ఏమండి, అక్కడి నుంచి మోషే గారి ద్వారా రాయించిన మాట ఏమండి, మనిషి ఆయుష్కాలం 70 సంవత్సరములు, అధిక బలం ఉంటే 80 సంవత్సరములు అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే అని అన్నాడు. నేను ఇప్పటిదాకా చెప్పాను, దరిదాపుకు సుమారుగా 80 సంవత్సరాలకు పైన ఉన్నటువంటి ఎలిజబెత్తమ్మ 70 నుండే ఆయాసపడుతూ ఏమండి వాస్తవానికి ఉండాలి, కానీ 80 అయినా తన పని తాను చేసుకునే శక్తిని దేవుడు ప్రసాది. అది చాలా గ్రేట్. ఎవరితో చేయించుకోకుండా 80 సంవత్సరాలకు పైదాకా ఏమండి భూమి మీద బ్రతికించి తన కృప చొప్పున ఆయన తన సన్నిధిలోనికి ఆమె విశ్వాసురాలుగా ఉన్నప్పుడే ఏమండి తన కుమారుడు చేస్తున్న పరిచర్యను చూస్తే ఆనందిస్తున్నప్పుడే, తర్వాత చాలా కాలం వ్యవధి తర్వాత రెండవ మనవణ్ణి మరలా చూసిన తర్వాత ఏమండి తృప్తిగా దేవుని పిలుపునందుకుని ఆమె వెళ్ళిపోయిందని ఒక దేవుని సేవకునిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను.